పెద్దలు, గౌరవనీయులు, నా రాజకీయ గురువు, కావలి నియోజకవర్గ శాసన సభ్యులు, కావలి ముద్దుబిడ్డ గౌరవ శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, Nellore city minority cell president Mastan Abdul Mastan first సెకండే మీరు వీడియో కనుక చూసినట్టయితే స్టార్ట్ చేసిన ఫస్ట్ సెకండే ఆయన చెప్పిన మాట ఏంటంటే, 2 రోజులు ముందుగా జరిగిన ప్రెస్ మీట్ అన్నాడు. 2 రోజుల నుంచి మీరు నిద్రపోతున్నారా మస్తాన్ గారు? ప్రెస్ మీట్ జరిగింది నిన్న, రెండు రోజుల ముందర చెప్తున్నారు కదా, ఈ 2 రోజుల నుంచి మీరు నిద్రపోతున్నారా? నిన్న మేలుకొని లేరా మీరు? నిన్న ప్రెస్ మీట్ జరిగితే 2 రోజుల కింద జరిగింది చెప్తారా? సరే, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు జనాల్లో తిరిగే నాయకుడు, జనాలు ఎన్నుకున్న నాయకుడు, ఒక గొప్ప నాయకుడు, మా నాయకుడు అని చెప్పేసి గుండె బాదుకుంటున్నావే. కావ్య కృష్ణారెడ్డి గారు ఎవరు? జనాలు ఎన్నుకున్న నాయకుడు కదా. మీ పార్టీకి డిపాజిట్లు కూడా లేకుండా 72 సంవత్సరాల రాజకీయ చరిత్రలో, కావలి రాజకీయ చరిత్రలో ఒక లెజెండ్ మాదిరిగా 33,000 మెజార్టీ సాధించిన లెజెండ్ కావ్యకృష్ణారెడ్డి గారు. నేను కావలిలో ఫస్ట్ మొట్టమొదటిసారి నేను స్టేజ్ మీద ఒక వేదిక పెట్టినప్పుడు నేను చెప్పిన ఒకే ఒక మాట, కావలి ముస్లిం సోదర సోదరీమణుల మీద చేయి పడాలంటే కావ్యకృష్ణారెడ్డి మీద చేయి పడాలా అని చెప్పిన గొప్ప లెజెండరీ లీడరు కావ్యకృష్ణారెడ్డి గారు. ఈ రోజు కూడా ఏ మా అన్సర్ అన్న కానీ, మా రహీమా కానీ, ఎవరైనా కానీ పార్టీ మారి వాళ్ళు సంతోషంగా కావ్యకృష్ణారెడ్డి గారి మీద అభిమానంతో వచ్చారు. ఏ ఒక్కరి మీద చేయి పడిందో కనుక్కొని వెళ్ళి, ఆ రోజు అధికారంలో మీరున్నారు, అధికారాన్ని వదులుకొని మా అన్సర్ అన్న వచ్చాడు, రహీమా వచ్చాడు, ప్రతి ఒక్కరు వచ్చాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా బాబాయిలు, మామలు, చిన్నాయిలు, పెద్దాయిలు, మేమందరూ కుటుంబమే. టీడీపీ కుటుంబం, మైనార్టీ కుటుంబం, మొత్తానికి కావ్యకృష్ణారెడ్డి గారి కుటుంబం. ఇదంతా కావ్యకృష్ణారెడ్డి గారి కుటుంబమే. మనీ స్కామ్ చేపించింది ఉస్మానా మహబూబ్ సుబానా? నీకు స్క్రిప్ట్ రాసిన డైరెక్టర్ ఎవరు రా బాబు? నేను ఏమైనా మాట్లాడానంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మళ్ళీ బాధపడతారు, ఇంట్లో పోయి తలుపేసుకుని ఏడుస్తారు, నన్ను విమర్శించాడు ఈ ప్రొఫెసరు, నన్ను లంగా అన్నాడు అని చెప్పి విమర్శించాడు, బాధపడతారే. సరే, నేను డైరెక్ట్ గా సబ్జెక్ట్ లోకి వస్తున్నా. అసలు ఈ స్కీమ్ అంతా, మనీ స్కామ్ అంతా చేసింది ఎవరు? మహబూబ్ సుబానా, ఉస్మానా? సరే, ఇది కదా ఉస్మాన్ అని చెప్పి నువ్వు చెప్పినట్టు జరిగితే, సరే నువ్వు ఏ ఛాలెంజ్ విసురుతావు? నేను విసురుతున్నా, ఉస్మాన్ కాదురా మహబూబ్ సుబానీ అని చెప్పి నీకు ఛాలెంజ్ విసురుతున్నా, ఆన్సర్ ఇవ్వు. అసలు మహబూబ్ సుబానీ వచ్చింది ఎవరి హయాంలో?
కావ్యకృష్ణారెడ్డి గారు ఆయన అనుచరులు తీసుకొచ్చి ఇక్కడ మకాం ఇచ్చి ఆయన మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొచ్చి పెట్టించారా? లేదు. మీ తమ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు అధికారంలో ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నప్పుడు ఇక్కడ వచ్చి మకాం పెట్టాడా? అసలు నువ్వు సబ్జెక్ట్ తెలుసుకుని దిగావా? ఏదైనా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు తీసుకొని మాలో మాకు ఏదో ఒకటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేపిద్దామని చెప్పి దిగావా? అసలు నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మనీ స్కామ్ అంటే అసలు నీకు అవగాహన ఉందా? ఉంటే రేపు పొద్దున నువ్వు నిజంగానే ఇందాక ఇట్లా అన్నావు కదా మా ఓ నిప్పు అది అని, నిజంగానే చెప్తున్నావా? మా లీడర్ నిప్పు గ్లాస్ నీళ్ళు పోస్తే నిప్పు సముద్రం మొత్తం వచ్చినా మా కావ్యకృష్ణ ఆడపడలేరు, ఆయన ఉన్న ఫైర్ తగ్గదు. వైఎస్ఆర్సీపీ నాయకులు 2029లో ఒరే నువ్వు నిద్రపోయి ఒక పని చెయ్యి, 2 రోజుల కింద నిద్రపోయావు, నిన్న జరిగిన ప్రెస్ మీట్ అని 4 రోజుల కింద అని చెప్పావు, ఇప్పుడు నిద్రపో, ఆ దేవుడు పిలుచుకుంటే వెళ్ళిపో. ఒకవేళ నీ ప్రాప్తం ఉందనుకో 2029లో మళ్ళీ నిద్ర, అప్పుడు కూడా మేము అంటాం, అప్పుడు కూడా మేము అంటాం, మళ్ళీ అప్పుడు నిద్రపోయావంటే డైరెక్ట్ పాడికే మేము వస్తాం. మేము ఎందుకంటే మీరు జనాలు మయ్యారు కదా, ఖచ్చితంగా మాలో మాకు ఎంతున్నా పోయిన తర్వాత అవే ఉండవుగా. భౌతిక ఆయనకి ఏం తెలుసు పాపం, దేవుడు ఎలా పంపించాడో అలా వెళ్ళిపోవాలి మనం కూడా. 90 కోట్లు స్కామ్ లో 25,000 రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పారు మా గురువునే కావ్యకృష్ణారెడ్డినే. 25 లక్షలు చెప్పారు కదా, 90 క్రోర్స్ కి గాను 25 lakh rupees తీసుకున్న కావ్యకృష్ణారెడ్డి చెప్పేసి నువ్వు డైరెక్ట్ చెప్పావు కదా. ఊరి చివరిలో సెల్ టవర్ ఉంది, నువ్వు కన్నా ప్రూవ్ చేస్తే నేను అర్ధరాత్రి వెళ్ళి సెల్ టవర్ ఎక్కి దూకి చచ్చిపోతా. మా కావ్యకృష్ణారెడ్డి గారు లంచం ముట్టాడు, 25 లక్షల రూపాయలు సుబ్బారెడ్డి దగ్గర లంచం 20 లక్షల రూపాయలు ముట్టాడని చెప్తే నేను కావాలి ఊరి చివరిలో ఉన్న సెల్ టవర్ ఎక్కి దూకి సస్తా. 25 రూపాయలు నువ్వు ప్రూవ్ చేసినా, ఓయ్ నువ్వు దేనిలో దూకి సస్తావు చెప్పు, నువ్వు దేనిలో దూకి సస్తావు? నువ్వు ప్రూవ్ చేస్తే నేను చచ్చిపోతా. నేను ప్రూవ్ చేస్తున్నా, నయా పైసా తీసుకోలేదు, 25 రూపాయలు కూడా కలెక్ట్ చేయలేదు. నేను చెప్తున్నా, నేను డైరెక్ట్ గా క్వశ్చన్ ఇస్తున్నా, నువ్వు రేపటి నుంచి ప్రెస్ మీట్ పెట్టాలంటే దీనికి సమాధానం ఇచ్చి ప్రెస్ మీట్ ఎక్కు, నీకు మేము గౌరవిస్తాం, నువ్వు ప్రూవ్ చేసావని చెప్పేసి మేము తల దించుతాం, మేము అంగీకరిస్తాం. ఒకవేళ కనుక నా క్వశ్చన్కి నువ్వు అంగీకరించకపోతే, నువ్వు ప్రూవ్ చేయలేకపోతే రేపటి నుంచి నీ పార్టీ పదవికి నువ్వు రిజైన్ చేసేయి. నువ్వు రిజైన్ చేసి అందరికీ నమస్కారం పెట్టి వెళ్ళిపోతా ఉండు. కావ్య కృష్ణారెడ్డి ముందర ఎవరు నిలబడలేరు, అదొక సునామీ. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన పార్టీ పెద్దలకు, మత పెద్దలకు, ప్రతి ఒక్కరు కూడా నా శిరస్సు ఉంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.